Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. దేవుడే దిగివస్తే కార్యక్రమానికి స్వాగతం. మనలో ప్రతి ఒక్కరూ నిత్యం ఎన్నో కష్టాలు, దుఃఖాలు అనుభవిస్తూ ఉంటాం. కానీ ఏదో ఒక అద్భుతం జరిగినట్టుగా ఆ కష్టాల నుండి దేవుడు మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మరి ఇలాంటి సందర్భాలు, అనుభవాలు మీ జీవితంలో కూడా ఎన్నో జరుగుతూ ఉంటే మరి ఆ అనుభవాలను మాతో పంచుకోవాలి అనుకునేవారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ప్రతిరోజు ప్రతి ఎపిసోడ్లో మనతో పాటు ఉన్నారు సైకాలజిస్ట్ శ్రీమతి నడింపల్లి యమునా పాఠక్ గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
ఈ దేవుడే దిగివస్తే కార్యక్రమం ద్వారా ఎంతోమంది వాళ్ళ అనుభవాలను మనతో పంచుకుంటూ ఉన్నారు. చాలా ఆనందంగా అనిపిస్తుంది ప్రతి వారం కూడా మనకి. మరి ఇలాంటి అనుభవాల్ని మీతో కూడా మర్చిపోలేని సంఘటన, దేవుడికి మీకు ఉన్న అనుబంధం ఒక్కసారి ఆ సందర్భాన్ని మాకు తెలియజేస్తారా?
తప్పకుండా. ముందుగా మన హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ కూడా నమస్సుమాంజలి. అలాగే ప్రత్యేకంగా మన తెలుగు రాష్ట్రాల్లోనే హనుమంతుల వారిని పురస్కరించుకొని మనం వారిని ఈరోజు జయంతి మనం సెలబ్రేట్ చేస్తున్నాం.
జయంతి.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది మరీ ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో అనేక అనేక కథలున్నాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ విశిష్టంగా మనం కొలుచుకునే మన ఆరాధ్య దైవం మన ఆంజనేయ స్వామి వారు. అలాగే మరి ఆ స్వామివారితో కూడా ఎన్నో అనుభూతులండి, ఎన్నో అనుభూతులు. అంటే చిన్నప్పటి నుంచి మాకేంటంటే ఎప్పుడైనా భయం వేస్తే మొదటిగా చెప్పిన ఏ దేవుణ్ణి స్మరించుకుంటే భయాలు పోతాయని చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి వారి దండకం, హనుమంతుల వారిని స్మరించుకుంటే భయం వేస్తే, అంటే యూజువల్గా సహజమే కదా, అలా భయపడినప్పుడు ఉలిక్కి పడినప్పుడల్లా ఆంజనేయ స్వామి దండకం మాకు నేర్పించేవారు. సో అలా భయం వేసినప్పుడల్లా కూడా చిన్నప్పుడైతే అలా అది అక్కడి నుంచి స్టార్ట్ అయ్యిందనమాట, ఒక మైండ్ కండిషనింగ్. ఓ అంటే స్వామిని తలుచుకుంటే మనకు ఒక ధైర్యం, మనకి ఏ భయం ఉండదు అనేది. మనం ఒంటరిగా ఉన్నా ఎక్కడైనా ఉన్నా కూడా ఏదన్నా భయం వేసినా కూడా వెంటనే స్వామివారి దండకం చదువుకోగానే ఒక ఆత్మస్థైర్యం వచ్చేసేది. సో ఇమాజిన్ ఇది ఎంత అద్భుతమైన ప్రక్రియ. చిన్నప్పుడు మనకి తెలియకుండానే మనకున్న తెలియకుండా వచ్చే ఫియర్స్ అన్నిటినీ ఓవర్కమ్ చేయడానికి, ఎస్పెషల్లీ యాజ్ ఎ చైల్డ్ ఎదుగుతున్న టైంలో కూడా ఇది ఒక హెల్దీ టానిక్. స్వామివారి మంత్రం, స్వామివారి యొక్క మంత్రోచ్చరణ, వారి నామస్మరణ. తర్వాత మరీ ముఖ్యంగా మాకు బెడ్ టైమ్ స్టోరీస్లో చెప్పేటప్పుడు స్వామివారి యొక్క లీలలు, ఆయన సాధించిన ఎన్నో ఘనతలు, ఇవన్నీ కూడా చెప్పేవారు అనమాట. సో మనకు తెలియకుండానే స్వామి మన జీవితంలో ఒక భాగం అయిపోతాడు పిల్లలకైతే.
అవును,
చాలామంది పిల్లల్ని చూడండి ఎంత ఎక్సైట్ అవుతారో. అంటే ఆంజనేయ స్వామి అటు పిల్లలతో స్టార్ట్ అయ్యి అటు పిల్లల నుంచి తర్వాత యువత, మనం పెరుగుతున్న టైంలో పరాక్రమవంతుడు.
అవునండి.
ఎందుకంటే మనం ఆంజనేయ స్వామిని తలుచుకోగానే ఆయన బలము, ఆయన నిష్ఠ, ఆయన ఒక అంకిత భావము, ఇలా అద్భుతమైన క్వాలిటీస్ మనం పెరుగుతున్న వయసు నుంచి మనం ఆయన గురించి తలుచుకుంటూ ఆయన కథలు అన్నీ వింటూ, అండ్ మరీ ముఖ్యంగా త్రేతాయుగం నాటి స్వామి ఈ కలియుగంలో కూడా ఉన్నాడు అంటే ఆయన చిరంజీవి.
అవును.
ఆయన ఇక్కడే ఉన్నారు. మనం పిలవగానే పిలిచే, అంటే భక్తులు మనస్ఫూర్తిగా కనుక స్వామిని తలుచుకుంటే ఆయన వెన్నంటే ఉంటాడు, రక్షిస్తాడు, కాపాడుతాడు అని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు భవ్య గారు. నా జీవితంలోనే ఎన్నో సంఘటనలు జరిగాయి, ఎన్నో ఎన్నో. అంటే నేను ఆల్మోస్ట్ ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా కొన్ని కొన్ని వివరంగా చెప్పడం జరిగింది. అలాగా ఒక చిన్నగా చెప్పుకుంటూ వస్తాను. నా చిన్నతనం నుంచి స్టార్ట్ చేస్తాను చిన్నగా.
అలాగే.
ఒకసారి ఇంట్లో ఎవరు అంటే కొద్దిగా అవసరరీత్యా అమ్మ వాళ్ళు ఊరెళ్ళాల్సి వచ్చింది. ఆల్మోస్ట్ ఒక 3 వారాల పాటు నేను నా తమ్ముడు, నాకు 13 ఏళ్ళు 12 ఏళ్ళు ఉంటే వాడికి ఒక, నేను 12 13, నాకు 13 ఏళ్ళు ఉంటే వాడికి 12 ఏళ్ళు ఉంటాయి. మేమిద్దరం కూడా ఆల్మోస్ట్ 3 వారాలు రోజు ఏంటంటే మీకు ఎవరు అంటే మేము అన్న అమ్మకి నచ్చజెప్పి లేదు, మేము చాలా బాగుంటాము, నువ్వు చెప్పావు కదా ఆంజనేయ స్వామి ఉంటాడని, ఇంకెందుకు భయం అని అలా రోజు స్వామివారికి పూజ చేసుకునేంత వరకు కూడా స్కూల్కి వెళ్ళేవాళ్ళం కాదు. సో రోజు స్వామికి పూజ చేసుకుని మళ్ళీ వచ్చాక కూడా స్వామి పారాయణం చదువుకుంటూ హనుమాన్ చాలీసా చదువుతూ, మాకు నేర్పించేవాళ్ళు కాబట్టి చదువుతూ అలాగా చాలా తమ్ముడు కూడా భయం వేస్తుందంటే ఎందుకు మనతో ఆంజనేయ స్వామి ఉన్నాడు కదా అని. నిజంగా అవి నేను మర్చిపోలేని రోజులు. అలాగే కాలక్రమేణా ప్రయాణాల సమయాల్లో కూడా మీకు నిజంగా భయం వేసినప్పుడు స్వామివారి దండకం చదువుకోండి, మీరు హనుమాన్ చాలీసా చదవండి, ఎటువంటి ఆటంకం ఉండదు అని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు. సో అలా నిదర్శనాలు నాకు చాలా ఉన్నాయి. మరీ ముఖ్యంగా బద్రీనాథ్ వెళ్తున్నప్పుడు బద్రీనాథ్ ప్రయాణంలో కూడా అనుకోకుండా ఆ స్ట్రెచ్ ఎవరూ లేరండి. మేము వెళ్తూ ఉన్నాము, కార్లో వెళ్తూ ఉంటే ఎన్ని అంటే వాటిని తెల్లగా కొంచెం తెల్లగా గ్రే కలర్లో ఉంటాయి కదా, అవి ఎన్ని మంకీస్ వచ్చేసాయంటే అసలు అక్కడ మీరు నమ్మరు, ఒక 1000 2000, నేను ఎగ్జాజరేట్ చేయటం లేదు. ఇక్కడి నుంచి కళ్ళతో చూస్తే ఆ మొత్తం దారి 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 అవే ఉన్నాయండి. ఒక్కసారిగా మా కారు మీదకి కూడా వచ్చేసాయి. మేము ఎక్కడ భయపడలేదు. What I did is, మనకందరికీ ఇలాంటి ప్రదేశాల్లో మనం కెమెరాలు తీసుకెళ్తాం, ఇవన్నీ తీసుకెళ్తాం కదా, అన్ని ఫొటోస్ షూట్ చేశాను. దానికి ముందు దానికి తర్వాత అన్ని ఫొటోస్ వచ్చాయి, కానీ ఆ ఒక్కటి మాత్రం వీడియో క్యాప్చర్ అవ్వలేదు, ఫోటో క్యాప్చర్ అవ్వలేదు. మీరు నమ్ముతారా? నాకు చెప్తుంటే కూడా అసలు నాకు తలుచుకుంటే కూడా నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. అంటే అలాంటి ఒక దర్శనం నేను అనుకుంటాను కదా, ఈ ప్రదేశాలన్నింటిలో చెప్తూ ఉంటారు కదా, స్వామివారు కొలువే ఉంటారు ఆ హిమాలయ ప్రాంతం అంతా అని అంటారు కదా. అలా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ వెళ్తే మాకు కలిగిన అనుభూతి, we were really surprised. ఎందుకంటే 2 కెమెరాస్ నుంచి ఫొటోస్ తీస్తూ ఉన్నాం, ఒక్కటి క్యాప్చర్ అవ్వలేదు.
అండ్ కనుచూపు మేర అటు తిరిగిన మొత్తం అన్నీ కూడా సమూహం అనమాట. మొత్తం అలా పూర్తిగా ఒక వానర సైన్యంలాగా కనపడింది కంటి నిండా.
సైన్యం.
కానీ అది ఎంత అద్భుతమైన ఘట్టం అంటే ఈరోజు నేను మీ అందరితో పంచుకునే సౌభాగ్యం నాకు కలిగింది. అది నేను నిజంగా మర్చిపోలేను. ఏదైతే ఒక భక్తిభావంతో మనం వెళ్తున్నామో మార్గం అంతా కూడా మీకు ల్యాండ్ స్లైడ్స్ పడుతూ, ల్యాండ్ స్లైడ్స్ జరుగుతూ ఉంటాయి. మీకు తెలుసు కదా, మనం ఇప్పుడు ఉత్తరాంచల్లో ఎస్పెషల్లీ ఆ టైంలో వర్షాలు, ల్యాండ్ స్లైడ్స్, అవన్నీ కొండలు విరిగి పడడం. సో మనం దారంతా కూడా స్వామివారి నామస్మరణ చేసుకుంటూ నిర్విఘ్నంగా వెళ్ళాలి. స్వామి నువ్వే మాతో ఉండి ఈ యాత్రని సంపూర్ణం చేయించాలి, ఈ యాత్ర నిరాటంకంగా జరగాలి స్వామి అని ఆ స్వామిని కొలుస్తున్నప్పుడు ఆ అనుభూతులే వేరు. అండ్ దానికి నిదర్శనంగా అంతటి ఒక వానర అంతా కూడా అలా కనపడడం, కళ్ళకు కట్టినట్టుగా కనపడడం, ఫొటోస్ క్యాప్చర్ అవ్వకపోవడం ఏంటి? అది లీల కాదా?
అవును. ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత మరిన్ని విషయాలు మాట్లాడుకుందాం.
తప్పకుండా తప్పకుండా.
హలో హలో హలో, లైన్లో ఉన్నారా అండి?
హలో,
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అది కరీంనగర్ అండి.
ఓకే, మీ పేరు?
అంటే కరీంనగర్ రామడుగు మండలం, కరీంనగర్ డిస్ట్రిక్ట్,
ఓకే, మేడం ఉన్నారు, మాట్లాడండి.
నమస్తే అండి.
కరీంనగర్ రామడుగు మండలం, జగన్నాథ్ రెడ్డి.
నమస్తే అండి. నమస్తే, చెప్పండి మీ అనుభూతి మాతో పంచుకోండి.
నమస్కారం మేడం.
నమస్తే.
మీరు టీవీ చూడకుండా ఫోన్ లైన్లో మాట్లాడండి, లేదంటే కాల్ కట్టే అవకాశం ఉంటుంది. దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించండి.
మేడం నేను మాట్లాడాను. అయితే శ్రీకృష్ణ పరమాత్మ 93లో నాకు దర్శనమైండు.
ఓకే.
అదే శ్రీకృష్ణుడు 93లో 5 సార్లు అవుపించిండని ఇదివరకు కూడా మీతో చెప్పాను. కానీ మళ్ళీ ఒక్కోసారి ఆరోసారి దర్శనం అయ్యే అదృష్టం కలుగుతలేదు. 5 సార్లు అంటే 93లో ఆగస్టు 2వ తారీఖు ఒకటి, ఆగస్టు 23, సెప్టెంబరులో 2 సార్లు, అక్టోబర్లో ఒకసారి, ఇలా 5 టైమ్స్ నేను 5 ప్లేస్లో అలా జరిగింది. ఆయన ఒక అవుపించినప్పుడల్లా 2-3 గంటల సేపు అవుపించి చాలా విషయాలు చెప్పాడు. భూమి కంపించుడు, ఇట్లా బస్సులు నదిలో పడితే హుసేన్ సాగర్లో పడితే అందరూ చనిపోతారు అని కూడా, అయోధ్యలో ఇట్లా 220 మంది చనిపోతారని, ఇలాంటివన్నీ చాలా చెప్పాడు. నా జన్మ వృత్తాంతం అంతా కూడా క్లియర్గా చెప్పాడు మేడం. ఇదివరకు కూడా నేను చెప్పిన, మరి ఇంకొకసారి అస్సలు అనిపిస్తలేదు. నాకు భక్తి అనేది చిన్నప్పుడు లేదు, అనుకోకుండా ఈయన అవుపించిన తర్వాతనే ఆయన
అంటే ఆయనకి కల్లో కనిపించారు.
కల్లో కనిపించి ఇదంతా చెప్పారని అంటున్నారు.
I think ఈయన ఇంతకు కాల్ చేసినట్టున్నారు మనకి. ఇప్పుడు భగవంతుడు ఆయన కనిపించాడు అంటే కొంతమందికి అలా జస్ట్ కనిపించాడు అని చెప్పినవన్నీ కూడా జరిగాయి అన్నప్పుడు మరి ఆయన ద్వారా అది ఆయన కనిపించి ఉండొచ్చు. సో ఆయన్ని మళ్ళీ కనిపించట్లేదు అంటే అది ఆయన ఎందుకు కనిపించాలనుకుంటున్నాడు అనేది. ఇప్పుడు భగవంతుడు కనిపించాడు అనేసరికి మనకి అంటే ఇంకేమైనా చెప్పాలి అనే ఉద్దేశం ఆయన కట్ అయిపోయినట్టుంది కాల్.
అవును
సో భగవంతుడు కనిపించారంటే ఇంకా అదృష్టమే అది. మీ కల్లో కనిపించాడు, ఆయన మీకు దర్శనం ఇచ్చాడంటే అసలు అదృష్టమే అది. సో దాన్ని మీరు ఆయన అలాగే ప్రార్థించండి. ఆయన మళ్ళీ మీకు ఏదో చెప్పాలి అనుకొని మాత్రం ఆయనను తలుచుకోవడం కాదు. మీకు జీవితంలో మళ్ళీ ఆ పరమాత్ముడు మంచి మార్గం చూపించాలి అనేది, ఆ కృష్ణతత్వం మీకు అర్థం అవ్వాలి, ఆ స్వామిని కొలవండి.
మేడం, ఇందాక హనుమాన్ గురించి మీరు తెలియజేశారు కదా, మనం ట్రావెల్లో ఉన్నా కూడా భయం వేసినా కూడా ఎప్పుడైనా స్వామివారిని తలుచుకుంటే మనకు ధైర్యం వస్తుందని, అటువంటి సందర్భం కానీ అనుభవం మీతో ఏం జరిగిందా?
ఖచ్చితంగా. ఖచ్చితంగా. ఇప్పుడు ఇందాక నేను మీతో చెప్పుకుంటూ వచ్చాను కదా, మామూలుగా ట్రావెల్లో అలా అలవాటే, కానీ ఇది బాగా దృఢపడింది ఎప్పుడు అంటే ఇంకా ఖచ్చితంగా నేను దాన్ని చెయ్యాలి అనేది రూల్ పెట్టుకుంది ఎప్పుడు అంటే, నేను జైపూర్ టు హైదరాబాద్ ఫ్లైట్లో వస్తున్నప్పుడు, it was a hopping flight అనమాట. From Jaipur to Bombay, Bombay to Hyderabad. Jaipur to Bombay వచ్చేసరికి క్లైమేట్ బాగా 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 టర్బులెన్స్, బాగా వెదర్ ఇదైంది. డబ్బాలో ఖాళీ డబ్బాలో రాళ్ళేసి కొట్టేస్తే అది ఇలా అలా అలా అదిలిస్తే మీకు ఎలాంటి ఫీల్ కదులుతుందో that was a feel అండి నిజంగా.
షేక్
అంటే ఆ ఫ్లైట్లో అయితే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా లిటరల్గా I was ఒక షవర్ తీసుకుంటే ఎలా ఉంటుంది అనేది భయంతో, అంటే ఫ్లైట్ వాజ్ టోటల్గా అసలు మాటలో చెప్పలేను.
<laughs>
అట్లాంటిది ఇంకా అనుకున్నాను, దేవుడా ఒక్క ఆపర్చునిటీ కనీసం నా ఫ్యామిలీతో ఒక్కసారి అయితే మాట్లాడని అని. బాంబేలో హాల్ట్ అవుతుంది అది మళ్ళీ అక్కడి నుంచి. సో అనుకున్నాను నడుచుకుంటూ అయినా వెళ్ళిపోదాం హైదరాబాద్కి, ఫ్లైట్లో అయితే జీవితంలో మళ్ళీ ఫ్లైట్ ఎక్కను అనుకున్నాను. కానీ I tell you, అంతటి బీభత్సమైన భయంలో సడన్గా అప్పుడు మనకి యూజువల్గా భయపడుతున్నప్పుడు మనకి తొందరగా ఏవి ఇన్స్టెంట్గా గుర్తుకు రావు. కానీ ఆ టైంలో చిన్నప్పుడు చెప్పింది అది, అంటే ఆ చిన్నప్పటి నుంచి బాగా మైండ్ కండిషన్ అయింది, భయం వేస్తే తలుచుకోవాల్సిన స్వామి వారి దండకం చదువుకొని సడన్గా ఆ స్పార్క్ అంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ the travel చాలా సఫర్ అయ్యాను. ఏది గుర్తుకు రాలేదు అసలు, ఏది అర్థం కాలేదు. భయం అనేది ఫస్ట్ మీకు, ఎందుకంటే అంతలాగా టర్బులెన్స్తో.
మేడం ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందామా?
తప్పకుండా.
హలో హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో, నేను వరంగల్ నుండి చేస్తున్నా. నా పేరు శ్రీలత.
ఓకే, మేడం ఉన్నారా, మాట్లాడండి.
నమస్తే అమ్మా.
మాట్లాడు. హలో,
నమస్తే అండి, చెప్పండి.
నా పేరు శ్రీలత అండి.
శ్రీలత గారు చెప్పండి, మీ అనుభూతి మాతో పంచుకోండి.
పంచుకుంటానండి. మేడం గారితో మాట్లాడతానండి.
నేనే మాట్లాడతాను.
నమస్తే మేడం.
మీరు టీవీ చూడకుండా మాట్లాడండి. మీరు మేడంతోనే మాట్లాడుతున్నారు. టీవీ చూస్తే ఎలా మాట్లాడతారు?
మేడంతో మాట్లాడుతాను, మేడంతో.
ఫోన్ లైన్లో మాట్లాడండి.
నమస్కారం మేడం, నేను నా జీవితంలో జరిగింది చెప్తున్నాను.
నమస్తే అండి. ఓకే. చెప్పండి.
టీవీ చూడట్లే.
టీవీ వాల్యూమ్ తగ్గించండి.
నమస్తే మేడం, నేను 9 సంవత్సరాల క్రితము శ్రీరామనవమి రోజు దేవుడికి మొక్కుకుంటూ ఉన్నా.
నమస్తే.
మొక్కుకుంటా ఉంటే నేను ఆపద మొక్కుతారు అని అనుకుంటా ఉన్నా. అప్పుడు నాకు షుగర్ తగ్గిపోయి ఫిట్స్ వచ్చింది. ఫిట్స్ వస్తే నాకు తగ్గిపోయిన విషయం తెలియదు, కానీ దేవుడు మొక్కుతూనే ఉన్నా. ఆ రాముడు నన్ను కాపాడిండు, అందుకోసమని నేను ఫోన్ చేసి చెప్తున్నా.
ఓకే. చాలా సంతోషం అమ్మా.
కానీ నాకు అసలు తగ్గిపోయింది తెలియలే. నేను ఇప్పుడు రోజు నిత్యం అనుకుంటా ఉంటా, దేవుడు నాకు ఎప్పుడు చెప్తూనే ఉంటాడు. ఏదైనా కళ్ళ ముందు కనబడితే సైకాలజిస్టులు అది పిచ్చి అని అనుకుంటారేమో అని నేను ఎప్పుడు కూడా చెప్పలేను ఎవరికి. నేను మా పిల్లలకు చెప్తా, నాకు తెలిసిస్తున్నాడు, ఇది చేయండి ఇట్లుండండి అని బయట వాళ్ళకి ఇంట్లో అందరికి చెప్తా ఉంటా. కానీ నన్ను ఆ రాముడు కాపాడిండు, అందుకోసమని నేను ఇవాళ మీతో మాట్లాడగలను. నాకు ఫోన్ కాల్ కలుస్తుందో లేదో అని అనుకున్నాను, కానీ నాకు కలిసి మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉంది.
ఓకే. <chuckles> ధన్యవాదాలమ్మా. మీరు ఆ రామయ్యని నమ్ముకున్నారు. ఆ రామయ్య, ఆ భగవంతుడు నమ్మిన భక్తుల్ని ఎప్పుడూ కూడా ఇచ్చేయడు తల్లి. కాబట్టి మీరు నమ్మారు. ఆ పరమాత్ముడు కూడా మీకు ఆయన ఒక ఆశీర్వాదం మీకు మీ పట్ల సంపూర్ణంగా మీ పట్ల, మీ కుటుంబం పట్ల ఆయన ఇవ్వడం జరిగింది. అందులో తప్పేముంది తల్లి? మీరు ఆ భగవంతుడిని నమ్ముకున్నారు. మనకి ఏదో కష్టం ఉంది, అది తీరింది. కాబట్టి తప్పకుండా కూడా భక్తి శ్రద్ధలతో భగవంతుడిని పూజిస్తే ఆయన తప్పకుండా మన ఒక కష్టాలని తీరుస్తాడు. ఇది వాస్తవం. <chuckles>
ఓకే అమ్మ, ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం కదా దాని గురించి.
యాహ్! సో, ఇందాక చెప్పాను కదండీ ఫ్లైట్‌లో అండ్ అబ్సల్యూట్‌గా దాని తర్వాత నాన్ స్టాప్‌గా స్వామివారిని అన్నీ మర్చిపోయేసారు. ఏదైతే అది అయిపోయిందని స్వామివారి నామస్మరణ చేయడం స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ ఇంకొద్దిసేపట్లో బాంబే ల్యాండ్ అవుతుందనగానే ఇంకా చేస్తూనే ఉన్నాను. కానీ అప్పుడు ఏదైతే ఒకటి అనుకున్నాను కదా! బాంబేలో దిగిపోదాం అనుకున్నాను. యాక్చువల్‌గా దిగిపోయి హైదరాబాద్ వచ్చేద్దాం అనుకున్నాను. కానీ లేదు. భక్తి. మనం స్వామిని నమ్ముకున్న తర్వాత మళ్ళీ భయం ఏంటి అనేది ఒక రకమైన స్ట్రెంగ్త్ ఆటోమేటిక్‌గా వచ్చింది. ఒక కాన్ఫిడెన్స్. సో, అలాగే కూర్చొని and that too already pilot his captain అని అనౌన్స్ చేశాడు. లైక్ నెక్స్ట్ కూడా ఇలాగే హైదరాబాద్ వరకు ఇలాగే ఉంటుంది అని. టర్బులెన్స్ విపరీతంగా ఉంటుందని. The way he landed and did hub అని. బాంబేలో ల్యాండ్ ఎట్లా అయిందంటే ఫ్లైట్ తీసుకుని ఇట్లా కింద పడేసినట్టు జస్ట్ డంప్డ్ లాగా అలా అయిపోయింది. కానీ బట్ అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళేంత వరకు స్వామివారి నామస్మరణ చేస్తూనే ఉన్నాను. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం ఏంటంటే టర్బులెన్స్ అనే మాట లేదు.
హ్మ్. హ్మ్.
ఫ్లైట్ అసలు ఎలా వెళ్ళిందో కూడా తెలియదు, ఫ్లైట్లో ఉన్నామా లేదా అని కూడా తెలియదు. కంటిన్యూస్గా ఒక డీప్గా మెడిటేషన్ స్వామివారితో. అసలు హైదరాబాద్లో ఫ్లైట్ ఎట్లా ల్యాండ్ అయిందో కూడా మాకు తెలియదు. We reach Hyderabad.
హ్మ్.
ఇది ప్రత్యక్షంగా మీరు ఇందాక నాతో అన్నారు కదా, ఇది చాలా, ఇది ఆ అనుభవం తర్వాత నేను ఇంకా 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 డీపర్గా స్వామివారిని ఇంకా నేను ఇంకా ఏ సమయంలో ఏది ఆయనకి ఏ రెస్ట్రిక్షన్ లేదు, ఆడవాళ్ళ మగవాళ్ళ ఏమీ లేదు, పిల్లల పెద్దల ఏం లేదు.
హ్మ్.
స్వామివారిని నమ్మిన వారు ఆయన ప్రత్యక్ష దైవం ఈ కలియుగంలో. ఆయన మనతో ఉంటాడు, ఆయన చిరంజీవి.
అవును.
అండ్ ఇదొక్కటే కాదు, ఈ రోజుల్లో పిల్లలైనా యువతైనా మనం అందరం స్వామి నుంచి నేర్చుకోవాల్సినవి ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఒక అట్మోస్ట్ అంకిత భావం స్వామిలో, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని స్వామిని చూస్తే తెలుస్తుంది. ఆయన బలం, ఆయన ఎంతో పరాక్రమవంతుడు, ఆయన బలశాలి. అసలు ఆయనకి ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయి చెప్పండి. ఆంజనేయ స్వామి వారు అంటేనే మనం అసలు ఆయనకి ఎన్ని క్వాలిటీస్, ఒక్కసారి మీరు సుందరాకాండ పారాయణం చేసిన, హనుమాన్ చాలీసా చదివినా, అక్కడ తులసీదాస్ గారు చెప్తారు ఆయన క్వాలిటీస్, ఆయన పుట్టుక నుంచి ఆయన పూర్తి జీవితం ఎంత ఎన్నెన్ని చేశారు. ఎక్కడైనా ఒక్క చోట కూడా నిగర్వి, గర్వం లేని వ్యక్తి, అహంకారం లేని వ్యక్తి.
హ్మ్.
అంటే మన షట్శత్రువులు ఏవైతే ఉంటాయో ఇందులో ఏ ఒక్క క్వాలిటీ కూడా లేని వ్యక్తి.
హ్మ్.
అంటే అది మనిషి, అంటే ఒక మనిషిలో ఇవన్నీ ఉంటాయి, ఆయన బియాండ్ that.
హ్మ్.
సో కాబట్టి అలాంటి ఆంజనేయ స్వామి వారిని కొలవడం వల్ల అది జస్ట్ మామూలుగా ఏదో భక్తిపరంగా కొలవడం కాదండి, ఆయనలో ఉన్న అన్ని క్వాలిటీస్, అన్ని సద్గుణాలని మనలో అలవర్చుకోవడం, మన జీవితంలో అది భాగం చేసుకోవడం, ఆయన ఎలాంటి జీవితాన్ని ఆయన ఆస్వాదించారో, ఆయన ఎలా చేశారో, ఎంత డివోషన్తో ఉన్నారో.
హ్మ్.
ఆయన మనకి రామ ఆంజనేయ స్వామి, రామాంజనేయ యుద్ధంలో కూడా రామ బాణమా రామ నామమా అంటే భక్తి అనేది ఎంత హయ్యెస్ట్ అనేది ఆయన ప్రూవ్ చేశారు. రామ బాణం కంటే కూడా రామ నామస్మరణ గొప్పది అని అంత డివోషన్ని ఆయన చూపించారు. కాబట్టి భక్తితో, శ్రద్ధతో, అంకిత భావంతో భగవంతుడి మీద మనం చూపించేవన్నీ కూడా మనకి విజయాలే చేకూరుస్తాయి. ఇవన్నీ కూడా ఈరోజు మనం చాలా వరకు కూడా స్వామివారి గురించి పిల్లలకి చిన్నప్పటి నుంచి చెప్పడం వల్ల, ఆ మైండ్ కండిషనింగ్ చేయడం వల్ల, especially overcoming fear, negative attitude, negative thinking, ఇవన్నీ కూడా మనం స్వామివారి కథలు చెప్పడం వల్ల, రామాయణంలోని అంశాలు.
హ్మ్. మేడం ఒక కాలర్‌తో మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందాం.
తప్పకుండా.
హలో!
హలో,
నమస్తే అమ్మా. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
తణుకు నుంచి చేస్తున్నానండి.
మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి.
ఓకే. మేడం ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
నమస్తే అమ్మా.
మేడం నమస్తే మేడం.
నమస్తే, చెప్పండి.
మేము అరుణాచలం వచ్చామండి ఒకసారి. మేము శ్రీశైలంలోకి వెళ్తున్నాము. వెళ్తుంటే చాలా దూరం నడుస్తున్నాం. ఇంకా నడవాలా ఇంకా నడవాలా అని మాతో ఉన్న వాళ్ళు అందరూ అంటున్నారు.
అంటే అప్పుడు ఎందుకు స్వామి ఎదురుగుండా ఉన్నాడు వచ్చేసామని నాకు కళ్ళ ముందు ఆయన దర్శనం ఇచ్చాడండి. చాలా అట్లా చెప్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. చాలా మీతో ఎప్పటి నుంచో షేర్ చేసుకోవాలని నా కోరిక.
ఓకే. అంటే మీరు గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడమ్మా? లేకపోతే గుడి లోపల క్యూలోనా?
అమ్మ
మీరు
గుడి లోపలికి ఫ్రీ లైన్లో వెళ్తుంటేనండి
ఆ! అంటే స్వామివారు ఎలా ప్రత్యక్షం అయ్యారు మీకంటే ఎలా అనుభూతి మీకు?
స్వామి లోపల అలంకరణ ఎలా అయితే ఉన్నాడో అలాగే ఉన్నాడండి స్వామి.
ఓకే. మీరు
నాకు ఏ దండలతో అయితే కనిపించాడో స్వామి అదే రూపంతో, అదే దండలతో, అదే అలంకరణతో ఉన్నాడండి.
హ్మ్. ఓకే. అంటే మీరు నడుస్తూ వెళ్తూ ఉండగానే మీకలా కళ్ళకి అలా స్వామివారి దర్శనం జరిగింది. చాలా సంతోషం.
చాలా అసలు అది మా చుట్టాలందరికీ నేను చెబుతున్నాను, అదిగో స్వామి అదిగో అక్కడే ఉన్నారు, వచ్చేసింది దర్శనానికి వచ్చేసింది మనం అని చెప్తున్నాను.
ఓకే. ఓకే. ఇది నిజంగా జరిగింది. మీ కల కాదు. గుడిలో ఉన్నప్పుడు.
ఏమండి టర్నింగ్ అయితే అక్కడ ఇంతకీ ఏముందంటే ఇసుక గుట్ట ఉందండి, ఇంతకీ ఇసుక గుట్ట ఉందండి అక్కడ.
ఇల్యూజన్ ఆమెకి అలా అనిపించిందంట అక్కడ స్వామివారు లేకపోయినా దర్శనానికి క్యూ లైన్లో ఉన్నప్పుడు.
ఓకే. అంటే స్వామివారి అలంకరణ ఆల్రెడీ ఎలా ఉన్నాదో మీరు క్యూలో వెళ్తుంటే మీకు స్వామి అలాగే దర్శనం ఇచ్చారు. తర్వాత మీరు స్వామి దర్శనం చేసుకున్నా కూడా అలాగే ఉన్నారు స్వామివారు. అంతేనా?
సేమ్ అంతేనండి.
అద్భుతం. అద్భుతం. అంత భక్తి పారవస్యంతో స్వామిని తలుచుకున్నప్పుడు ఆయన మీకు ముందే <laughs> మీరు ఇంకా క్యూ లైన్‌లో ఉండి ఇది జరుగుతాయండి. ఇలాంటివి నిజంగా మనం ఎప్పుడైతే సంపూర్ణంగా భక్తితో, శ్రద్ధతో భగవంతుని కొలుస్తామో ఇలాంటి ఎక్స్‌పీరియన్సెస్ జరగడం సర్వసాధారణం. అండ్ ఆ అమ్మ అదృష్టం. <laughs> చాలా సంతోషం మీరు మీ అనుభూతిని మాతో పంచుకున్నందుకు.
ఓకే అమ్మ, ఇందాక మళ్ళీ మనం మాట్లాడుకుంటున్నాం కదా దాని గురించి ఈరోజు.
యాహ్! సో, నేను అదే చెప్తున్నానండి. నేను ఇప్పుడు అదే చెప్తున్నాను. ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారిని ఇప్పుడు అంటే చాలా వరకు కొద్దిగా ఇప్పుడు వచ్చే కొంత వికారంగా చూపిస్తున్నారు. అంటే ఆయన ఏదో కొన్ని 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 సందర్భాల్లో కొన్ని వాటిల్లో అది కాదు. స్వామివారి తత్వం వేరు. కాబట్టి అలాంటి ప్రయత్నాలు కూడా వాళ్ళు చేయకూడదు ఎవరైనా అలాంటివి చూపిస్తే. సో, కేవలం ఆయన ఏదో ఇప్పుడు ఏదో సూపర్ మ్యాను, హీమ్యాను కాదాయన.
<chuckles>
ఆయన అలాంటి క్యారెక్టర్ కాదాయన. కాబట్టి అంత గొప్పటి వ్యక్తిత్వం ఉన్న ఆ పరమాత్ముడిని పిల్లలకి అలా చూపించకుండా, ఏవో ఫిక్షన్ బేస్డ్ మూవీస్‌లో చూపించకుండా, వాస్తవంగా చదివించి అందులో ఉన్న అర్థం పరమార్థం పెద్దవాళ్ళు పిల్లల్ని కూర్చోపెట్టి చిన్నప్పటి నుంచి స్వామివారి కథలు చెప్పాలి. ఇవి వాస్తవాలు. ఆయన సజీవంగా ఉన్న చిరంజీవి, మనం పిలవగానే వచ్చే ఒక ఆపద్బాంధవుడు ఆంజనేయ స్వామి అని. అలాగే ఆయన మనం ఇప్పుడు ఏదైతే మనం స్వామివారి గురించి చెప్తున్నప్పుడు మనకి అన్ని క్వాలిటీస్, తల్లిని ఎలా గౌరవించేవాడు ఆయన అంజనీమాత, అలాగే శ్రీరాముడి పట్ల ఆయన ఒక అంకిత భావం, భక్తి సీతమ్మ పట్ల, శ్రీరామచంద్రమూర్తి పట్ల, అలాగే సుగ్రీవుడు శ్రీరాముడి యొక్క మైత్రి కోసం, ఇలా ఒక్కటి కాదు, లంకకెళ్ళి సీతమ్మ వారికి సీతమ్మ జాడ చెప్పింది శ్రీరాముడికి. అంటే ప్రతిదీ అందులో మీరు ఒక్కొక్కటి అలా విశ్లేషించుకుంటూ కనుక పిల్లలకి చెప్పగలిగితే ఆయన ఒక క్వాలిటీస్, ఆయన ఒక అంకిత భావం, ఆయన ఒక నిర్మలమైన భక్తి, ప్రేమ, ఇది పిల్లలకు చెప్పగలిగితే చక్కగా వాళ్ళు పెరుగుతున్న కొద్దీ ఒక అద్భుతమైన ఇండివిజువల్స్గా వాళ్ళు పెరుగుతారు. కాబట్టి ఇదేదో కల్పిత స్టోరీ కాదు. ఈ రోజుకి మన మధ్యలో ఇలా మనం మాట్లాడుతున్నప్పుడు మన నుంచి మనల్ని ప్రేరేపించి మాట్లాడిస్తుంది ఆ పరమాత్ముడే. కాబట్టి ఆంజనేయ స్వామి వారిని కొలుద్దాం, వారిని భక్తితో కొలుద్దాం. సో నేనేమంటానంటే ఏదో సినిమాటిక్గా చూడొద్దు దాన్ని, భక్తి పారవస్యంతో పిల్లలకి అన్నీ వివరించి చెప్తాం. ఈనాటి తరానికి అర్థం కావాలి ఆ స్వామి యొక్క తత్వం అంతా కూడా. సో నా జీవితంలో జరిగిన కొన్ని అనుభవాలు మాత్రమే ఈ షోలో నేను పంచుకున్నాను. ఎందుకంటే ఒక ధైర్యం, స్వామి అంటే ఒక ధైర్యం, ఒక నమ్మకం, బియాండ్ that. So అలాగే ఈ రెండు ఉన్నప్పుడు మనిషి యొక్క క్యారెక్టర్ మౌల్డింగ్లో కానివ్వండి, మన పర్సనాలిటీలో కానివ్వండి, చక్కగా అడుగులు పడాలి అంటే స్వామివారు మనకి ఆదర్శం. కాబట్టి అందరం కూడా ఆ ఆంజనేయ స్వామి వారిని పూజించి ప్రార్థించి తరిద్దాం.
అమ్మ, ఈరోజు ఎపిసోడ్లో ఆంజనేయ స్వామి వారికి మీకున్న భక్తి భావాన్ని అలాగే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు కూడా మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.
ఇది ఇవాల్టి దేవుడి దిగివస్తే కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.